ఓం శ్రీ సాయిరాం. సందేహ నివారణ నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరాం. భక్తుడు: నమస్కారం స్వామి. స్వామి: సంతోషము నాయన, చాలా అలసిపోయినట్లున్నదే. అందులో ఎండాకాలము, ప్రయాణములు మరింత శ్రమగా ఉండును. కొంతసేపు విశ్రాంతి తీసుకో, తరువాత సంభాషించవచ్చును. భక్తుడు: శాంతి లేనప్పుడు విశ్రాంతి ఎక్కడ చిక్కును? స్వామి: పిచ్చివాడా, శాంతి కొరకే విశ్రాంతి కానీ శాంతి చేకూరిన తరువాత విశ్రాంతి ఎందుకు? పుండు మాను వరకు బ్యాండేజ్ అవసరమే, కానీ తరువాత అట్టి కట్లతో పని ఏమి? భక్తుడు: స్వామి, ప్రస్తుతము నా మనస్సు తికమకగా ఉన్నది. ఏమి చేయను మనస్కరించట్లేదు, ఏమి కారణమో తెలియట్లేదు, ఏమి చేయమందురు? స్వామి: నాయన, కారణము లేక ఏ కార్యము జరగదు. ఇప్పటి నీ పరిస్థితికి కారణము తప్పక నీకు తెలియను, చేయనిది ఏమీయో లేదు. ఇట్టి మనోవేదన సమయమందు ఏకాంతముగా కూర్చొని కొంతసేపు నామస్మరణ చేయి. లేకున్నా గట్టిగా గొంతెత్తి భజన కీర్తనల పాడు. అదియు కాకున్నా పరుపు వేసుకుని కొంతసేపు నిద్రించు. తదుపరి యోచించవచ్చును. భక్తుడు: లోకమున ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్ట వస్తువు ఉండుననియు, అట్టి ఇష్ట వస్తువునకు ఎట్టి కష్టము కలిగినను మనము అశాంతి పొందుననియు తమరే సెలవిచ్చి ఉండిరి కదా. అట్టి నా ఇష్ట వస్తువుని ఇంకొకరు తిరస్కరించుటో తోలనాడుటో ఏదో ఒకటి ఇట్టిని సంభవించినప్పుడు మాకు శాంతి ఎట్లు వచ్చును? అప్పుడు మేమేమి చేయవలను? స్వామి: నాయన, ఆత్మవిచారణ తెలుసుకున్న గుణశాలి పరుల ఇష్టములు తోలనాడాడు. అట్టి సంబంధమునే కోరడు. ఎట్లనా తన ఇష్టవస్తువులను ఇతరులు అయిష్టపడి దూషించిన తనకెంత కష్టమో అట్లే ఇతరుల ఇష్టములకు మనం అడ్డు దూరిన వారును అట్లు కష్టపడుదని తాను ఆలోచించును. కనుక ఇట్లు తోలనాడు వారు ఆత్మవిచారణ తెలియని వారు కదా అని నీలో నీవు శాంతిపడు. అట్టి ఆత్మవిచారణ తెలియని అమాయకులతో ఆత్మవిచారణ పరిశీలించుతున్న నీకు అనవసరము. పోనీ ఇంతకు ఏమి జరిగినది? లోనిది బయటికి కక్కిన తల్లట తీరను. భక్తుడు: స్వామి, తమరు ఆధ్యాత్మిక అయితేనేమి, శారీరకముగా మానసికమైతేనేమి ఎన్నో మార్గములకు ప్రజలకు తోడుగా నీడగా ధైర్య సాహస సదుపాయములు కలిగించున్నారు. విద్య వైజ్ఞానిక సదుపాయములు చేయుచున్నది లోకమునకు బావుగా తెలియదును. ఎవరికి ఏ రీతిగా నేను కీడు చేయట్లేదు, చేయించరు. ఇటు తమపై లేనిపోని భక్తులు కథలు కట్టి ప్రచురించు వారిని అరికట్టుట ఎట్లు? వారికి ఎట్లు చేయుటలో నేమైనా లాభమున్నదా? స్వామి: ఓహో, ఇదియా కదా. మంచి చెడ్డలు లోక సహజమని తెలియదా? అందరూ వ్యాపారమే చేయవారు నిన్న కొనువారెవరు? భగవద్ విషయములలో దోషంలో ఆది కాలముని వచ్చినవే, కొత్తవి కావు. అయితే ఇప్పటి వారు ఇంకను నవ్విన కథలు కల్పించవచ్చును. పోనీ అది దోషమని ఎందుకు తలంచవలను? ఆ రీతైన స్వామిని తలంచున్నారని భావించు. ప్రేమస్మరణ, దేశస్మరణ అని రెండు విధములు. అందులో ఆ ద్వేషస్మరణ అవిద్యాయ, అది రజోగుణ సంబంధమైనది.
అవిద్య మాయ వలన దుఃఖప్రాప్తి, విద్యాప్రాప్తి వలన ఆనంద ప్రాప్తి, వీటి ప్రాప్తులు ఇందులోనే ఉన్నవి. ఇంకా నీవు అరికట్టుట ఎందుకు? అందులో లాభమా? వారికి లాభం అనవసరం. వారికి ఇటు పరదూషను కర్తవ్యముగా ఆచరించుతుండుట అలవాటు. చీరలు నూరు టంకములు చేసేవైనను పెట్టెనుండగా చేరి చినింగి పోగొరకు చెంబటకేమి ఫలంబు అన్నట్లు చెంబటకు నూరు రూపాయలు చీరలు కొట్టివేయట్లో కానీ పనికిరాని మసిగుడ్డను కొట్టివేయట్లో కానీ దానికి ఏమి లాభము? దాని విలువ తెలివినా దాని పని అట్టిది. ఇట్టి పని లేని పరదూషణ చేయి వారి పని అట్టిదే తలంచి శాంతించు. సాయిరాం సశేషం.
పవిత్రమైనటువంటి భాగవతం.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.
ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.